Hi viewers, కొంచెం విచిత్రంగా ఉండే చిన్న టాపిక్ చెప్తాను, నార్మల్ నుంచి కొంచెం డివియేట్ అవుతూ. ఇది మీకు విచిత్రం కావచ్చు, కానీ ఈ ప్రాబ్లం ఫేస్ చేసేవాడు పాపం అబ్బాయి ఎంతో ఇదేంద్రా బాబు ఇలా జరిగిపోతుందే నాకు అని ఫీల్ అవుతూ ఉంటారు. ఆ టాపిక్ ఏంటంటే, వాళ్ళ వైఫ్తో కలిస్తే ఈ అబ్బాయికి ఎజాక్యులేషన్ రావట్లేదు. ఇదేం సార్, లేడీస్తో కలిసినప్పుడు వీర్యం రావట్లేదా? చూసారా, నేను ఇందాక అందుకే విచిత్రం అనే వర్డ్ వాడాను. ఈ అబ్బాయి హిస్టరీ తీసుకుంటే, సార్ నాకు మ్యారేజ్కి ముందు హస్తప్రయోగం అలవాటు ఉంది సార్, వీర్యం అంతా బాగా వస్తుంది సార్. సార్ ఈవెన్ మ్యారేజ్ ఇప్పుడు మాకు దాదాపు ఒక ఐదు నుంచి ఆరు నెలలు అయింది సార్. ఇప్పుడు కూడా అప్పుడప్పుడు ఎప్పుడన్నా మా ఆవిడ ఊరికి పోయినప్పుడు హస్తప్రయోగం చేస్తాను, వీర్యం వస్తుంది. మా ఆవిడతో కలిస్తే రావట్లేదు సార్. దీన్ని ఏమంటారంటే ఇంటర్ కోర్స్ అనేజాక్యులేషన్ అంటారు. అంటే చేత్తో చేస్తే ఖచ్చితంగా వస్తుంది, పాపం వాళ్ళ మిస్సెస్తో కలిస్తే రాదు. వీళ్ళు ఏమంటే సెక్షువల్గా బాగలేరా, చాలా చక్కటి సంసారం, చాలా శృంగారం, అన్నీ బాగుంటాయి వీళ్ళకు. మరి ఇప్పుడు ప్రాబ్లం ఎక్కడ వచ్చింది? ఆ అమ్మాయికి మేము చెప్పాక ఆరు నెలలు అయింది, ఇంట్లో వాళ్ళ ప్రెజరు, ఏంటి వేయంగా శుభవార్త చెప్పట్లే శుభవార్త చెప్పట్లే, వీ ఈవిడేమో ఈయనకు వీర్యం రావట్లేదని పాపం చెప్పలేదు. ఎందుకంటే అప్పుడప్పుడు తను చూసినప్పుడు నైట్ పూట ఫాల్ అయినప్పుడు ఆ బెడ్షీట్ పెట్టుకోవడం అన్నీ చూస్తుంది. మరి ఏంటబ్బా నన్ను కలుస్తున్నప్పుడు వీర్యం రావట్లేదు, ప్రాబ్లం ఎక్కడుంది అని పాపం ఎన్నో రకాలుగా ఆలోచిస్తూ ఉంటారు. ఈ ఇంటర్ కోర్స్ అన్ ఎజాక్యులేషన్కు రెండు కారణాలు ఉంటాయండి ముఖ్యంగా. ఒకటి ఒక ఫిజికల్ కారణము, ఇంకోటి నాన్ ఫిజికల్ కారణము. ఫిజికల్ కారణం ఏమంటే, వీళ్లకు ఇంతకు మునుపు ఎప్పుడోసారి మాస్టర్బేషన్ చేసింటారు. ఆ ఎక్కువ మాస్టర్బేషన్ వల్ల చేత్తో ఇచ్చిన స్టిములస్ పెనిస్కి యోనిలో దొరకదు. అంటే ఎందుకంటే యోని చుట్టూ ఉండే కండరాలు ఎవరి కంట్రోల్ ఉండవు. సో ఈ అబ్బాయి చేత్తో చేసినప్పుడు ఇచ్చే స్టిములస్ పెనిస్కి అది యోనిలో పెనిస్కి దొరకకపోవడం వల్ల ఎజాక్యులేట్ రిఫ్లెక్స్ అనేది రాదు. ఎప్పుడైతే ఎజాక్యులేట్ రిఫ్లెక్స్ రాదో వీర్యం అనేది బయటికి రాదు. ఇదొకటి. రెండోది ఏమవుతుందంటే కొందరికి ఆ ఆర్గాజం అంటే చేత్తో చేసినప్పుడు వచ్చే ప్లెజరు యోనిలో పెనిస్తో చేసేటప్పుడు, పెనట్రేటివ్ సెక్స్ చేసేటప్పుడు ఆ ప్లెజర్ రాదు వీళ్ళకు. ఎందుకంటే ఎరెక్షన్ బాగాలేదా, చాలా బాగుంటుంది, కానీ సార్ ఏదో ఒక పాయింట్ దగ్గర నాకు ఆ ప్లెజర్ రావట్లేదు, నాకు లీక్ కావట్లేదు అనేది కంప్లైంట్. వీటన్నిటికీ జనరల్గా చిన్నపాటి కౌన్సిలింగు, కొన్ని టెక్నిక్స్ ఉంటాయి. ఇప్పుడు నేను ఈ సోషల్ మీడియాలో మాట్లాడుతున్నా కాబట్టి ప్రైవసీ ఇష్యూస్ మాట్లాడలేను కాబట్టి నేను ఆ టిప్స్ అండ్ ట్రిక్స్ చెప్పలేకపోతున్నాను. ఈ ఇంటర్ కోర్స్ అనెజాక్యులేషన్ అంటే భార్యతో కలిసినప్పుడు వీర్యం రావట్లేదు అని మీరు ఫీల్ అయితే, ఆ కపుల్ ఎవరైనా ఈ వీడియో చూస్తున్నట్లుంటే ఒకసారి మన క్లినిక్కి వస్తే మీ హిస్టరీ తీసుకొని నిజంగా ఈ అబ్బాయికి ఇంతకుముందు ఎక్కువ మాస్టర్బే మాస్టర్బేషన్ చేసిన అలవాటు ఉందా, అది టైప్ ఆఫ్ మాస్టర్బేషన్ బట్టి కూడా ఉంటుంది. మీకు ఇంకో వీడియోలో నేను మాస్టర్బేషన్ ఎన్ని రకాలు అనేది చెప్తాను. దీన్ని అధిగమించాలంటే ఎటువంటి టెక్నిక్స్ వాడితే చక్కగా వాళ్ళ ఆవిడతో కలిసినప్పుడు ఆ ఎజాక్యులేటరీ రిఫ్లెక్స్ వచ్చి ఈ అబ్బాయి న్యాచురల్ ప్రెగ్నెన్సీ రానీకి తోడ్పడతాడు అనేది నేను మీకు ఖచ్చితంగా మీ హిస్టరీ తెలుసుకున్నప్పుడే నాకు ఏ type of tips and tricks ఇవ్వాలో తెలుస్తుంది. కాబట్టి మీరు దయచేసి ఫస్ట్ ఆందోళన చెందొద్దు. సెక్షువల్గా మీరు చక్కగా ఉన్నారు, ఆరు నెలలు కాకుంటే ఇంకో రెండు మూడు నెలలలో న్యాచురల్ ప్రెగ్నెన్సీ రానీకి మనకి ఏదైనా ఒక కారణం దొరుకుతుందేమో చూద్దాము. ఆ కారణం తెలుసుకోగలిగితే ఖచ్చితంగా న్యాచురల్గా వాళ్ళ మిస్సెస్తో పార్ట్నర్తో కలిసినప్పుడు వీర్యం అనేది వస్తుంది. చక్కగా మంచి క్వాలిటీ ఉన్న స్పర్మ్ అయితే ఆ మంత్లోనే ఆవిడ ప్రెగ్నెన్సీ అవ్వడానికి మన వంతు పాత్ర అంటూ ఆ టిప్స్ అండ్ ట్రిక్స్ ద్వారా హెల్ప్ చేస్తాము. Thank you. Yes.